హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ బుధవారం అండి. బయట నుంచి నాకు తెలిసి పదహా పదహారు వేల బస్తాలు ఈజీగా వచ్చినాయండి. మూడు రోజుల మీద, మూడు నాలుగు రోజుల మీద పదహారు వేల బస్తాలు ఈజీగా వచ్చినాయి. ఏదైనా కానీ డెబ్బై నుంచి ఎనభై వేల బస్తాలు ఈజీగా పెట్టారు. ఇవాళ ముహూర్త బేరాలు జరుగుతున్నాయండి. దీపావళి ముహూర్త బేరాలు మార్వాడి వాళ్ళు చేస్తారు, బీహార్ వాళ్ళు చేస్తారండి. ఏడు బావు కొంతమంది, ఎనిమిది బావు కొంతమంది చేశారు. కొద్దిగా వాళ్ళు పెద్దగా తిరగలేదండి మార్కెట్లో. మామూలుగా రెగ్యులర్ వాళ్ళు ముహూర్త బేరాలు లేకుండా రన్నింగ్ వాళ్ళు కొంటూనే ఉన్నారు. స్పీడ్గా లేదండి, పోయిన వారంలాగే ఉంది, స్పీడ్గా లేదు. రిక్వెస్ట్ అండి, చివరిదాకా చూడండి మార్కెట్ ఏం జరిగింది అనేది, ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో పెద్దగా సేల్ అవ్వలేదండి. తిరిగిపోయిన రకాలు సేల్ స్పీడ్గా లేదండి. బిఎఫ్ రన్నా కొద్దిగా రంగులు ఉంటే కొంటున్నారేమో కానండి, ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు దాకా కొంటున్నారు బిఎఫ్లు. రకాన్ని బట్టి కొంటున్నారులేండి. ఇక ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు దాకా ఉన్నాయి. త్రీ తేజ పదమూడు వేలు కూడా వేశారండి, బాగున్నాయి క్వాలిటీ. బిఎఫ్లే కానీ బాగుండేవి. త్రీ డబల్ ఫైవ్ బ్యాటికి కూడా బాగుండేవి, బెస్ట్లే. బిఎఫ్లు కాకపోతే పదమూడు వేలు వేశారు త్రీ డబల్ ఫైవ్ బ్యాటికి. ఇక రన్నింగ్ మార్కెట్ ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే నంబర్ వన్ క్వాలిటీ ఏం పెట్టలేదండి. డీలక్స్ కూడా పెట్టలా, అన్నీ మీడియం బెస్ట్ రకాలు. మీడియాలంటే మీడియాలు కనపడలేదు కానండి, మీడియం బెస్ట్ రకాలు మీడియం బెస్ట్ రకాలు మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు దాకా ఉందండి. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు బాగున్నాయండి క్వాలిటీలు. మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు వేసారండి. అవి కూడా బాగానే ఉండే, కానీ డీలక్స్లో ఏం కనపడలేదు. దేవనూరు డీలక్స్లో వన్ జీరో ఎయిట్ వన్లు ఎక్కడ కనపడలేదు. కా టూ సెవెంటీ త్రీ కుబేరా కనపడలేదండి ఎక్కడ. ఎవరు కూడా అడిగినట్టు లేరు నాకు తెలిసి, ఎవరు కావాలని అడిగిన కూడా లేరు. తర్వాత నంబర్ ఫైవ్ విషయానికి వస్తే టాప్ క్వాలిటీ కనపడలేదండి. బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు బాగున్నాయండి క్వాలిటీలు, దేశవాళీ బాగున్నాయి. ఇక మీడియాలు పదివేల నుంచి పదకొండు వేల మధ్యలో జరుగుతున్నాయి నంబర్ ఫైవ్లే. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతున్నాయి. కర్ణాటక కనబడుతున్నాయి. పదమూడు వేలు ఇంకొద్దిగా బాగుంటే మీడియం బెస్ట్లో మంచి రకాలు ఉంటాయి. ఇంకా బెస్ట్ మీకు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు అనుకోండి. నాకు తెలిసి బాగుంది క్వాలిటీ, సూపర్ ఏం కాదు నంబర్ ఫైవ్. ఇక త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే త్రీ ఫోర్ వన్ నాకు మీడియాలో ఏం కనపడలేదు కానండి, మీడియం బెస్ట్ రకాలు కనబడ్డాయి. పదమూడు వేలు దాకా కనబడ్డాయి, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు దాకా కనబడ్డాయి మీడియం బెస్ట్ రకాలు. ఇక బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు అండి బెస్ట్లు. డీలక్స్ పదిహేను వేల ఐదు వందల నుంచి టాప్ క్వాలిటీ పదహారు వేలు దాకా చూశాను. Three four one number one quality ఎక్సలెంట్గా ఉంది, పదహారు వేలు వేశారు three four one top quality.
ఇంకా double five three one Syngenta Byadgi deluxe పద్నాలుగు వేల ఐదు వందలు చూశానండి. సూపర్ ఏం లేవండి మార్కెట్లో, బెస్ట్ బెస్ట్లు ఉన్నాయి, లేదంటే లేదంటే మీడియం బెస్ట్లు, తెలపర రకాలు మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేల దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అనుకోండి. బాగున్నాయి. పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ అనుకోండి, బాగుంది quality. Double five three one deluxe నాకేం కనపడలేదు. డబల్ ఫైవ్ త్రీ వన్ ఎక్కడ ఎక్కడేం కనపడలేదండి డీలక్స్లో. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి డీలక్స్లు ఉన్నాయి కానండి, అక్కడక్కడ ఏం బేరాలు అవ్వలేదండి. పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అటు చెప్పారు, బేరాలు అవ్వాల. మామూలుగా మీడియం బెస్ట్లు బెస్ట్లు అయినాయి సేల్స్. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియము బెస్ట్ బెస్ట్ అయినాయండి సేల్స్. నేను పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు చెబుతున్నారు, ఉన్నాయి, బేరాలు అయితే పడలేదండి, అది వాస్తవం. ఆర్మూరు మాత్రం స్పీడ్గా లేదండి, కొంటున్నారు కానీ స్పీడ్గా లేదు. మీడియాలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు. ఈ ఏ రేట్లు జరిగినాయండి ఆర్మూరు. కాకపోతే ఒక లాటు ఇదేంటంటే టూ సిక్స్ లాగా లైట్ కలరు సన్న కత్తి ఉందని టూ సిక్స్ కొనేవాళ్ళు ఇరవై పన్నెండు వేల ఎనిమిది వందలు వేసారండి ఒక లాటు. మ్యాక్సిమం పన్నెండు వేల ఐదు వందలే జరుగుతుందండి ఆర్మూరు ఏదైనా కానీ డీలక్స్లో. ఇక రోమి టూ సిక్స్ పదిహేను వేలు చెప్పారు కానండి, పద్నాలుగు వేల ఎనిమిది వందలు దాకా చూశాను. బాగుంది క్వాలిటీ, పదిహేను వేలు చూస్తున్నారు కానీ ఎవరు రాలా. పద్నాలుగు వేల ఎనిమిది వందలు టాప్ క్వాలిటీ వేసారండి. బెస్ట్లు కనబడ్డాయి పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు దాకా బెస్ట్లు బాగా జరిగినాయండి. అంతే అంతేనండి, అంతమించి అవ్వట్లేదు. ఇక షార్క్ వన్లు మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ మ్యాక్సిమంగా పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ డీలక్స్ అనుకోండి. టాప్ క్వాలిటీ పదమూడు వేల ఎనిమిది వందలు దాకా చూశానండి, పద్నాలుగు వేలు నేను చూడలేదు షార్క్ వన్ అవలా, ఎవరు అంత స్పీడ్గా లేరు. ఇక క్లాసిక్ విషయానికి వస్తే మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేల మధ్యలో జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అనుకోండి మ్యాక్సిమంగా పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల మధ్యలో బాగా జరిగినాయండి. మీడియం బెస్ట్లు బాగుంటాయి. బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ క్లాసిక్ పదమూడు వేలు వేశారండి. నామ్ధారి నెంబర్ ఫైవ్ డీలక్స్ చూశానండి, పదమూడు వేల ఐదు వందలు వేశారు, బాగుంది క్వాలిటీ. ఎల్లో గోల్డ్ కనపడలేదండి. Two zero four three deluxe పద్నాలుగు వేల ఐదు వందలు అడిగారు, వాళ్ళు ఇవ్వనన్నారు రైతు, పదిహేను వేలు అయితే ఏమన్నాడు. ఇంకా మీడియాలు ఉన్నాయి పదకొండు వేలు పన్నెండు వేల మధ్యలో జరుగుతున్నాయి టూ జీరో ఫోర్ త్రీలు. మీడియం బెస్ట్లు పదమూడు వేలు దాకా చూశాను, బెస్ట్ కనపడలేదు కానీ డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు అడిగారు, వాళ్ళు పదిహేను వేలు అయితే ఏమన్నా ఇస్తానన్నారు కానీ అవ్వలేదండి బేరం. టూ జీరో ఫోర్ సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే టూ జీరో ఫోర్ త్రీ. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం మీడియాలు పదకొండు వేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు దాకా చూశాను. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు దాకా చూశానండి, పదమూడు వేల ఐదు వందలు కష్టంగా ఉంది, పదమూడు వేలు దాకా చూశాను మీడియం బెస్ట్ బంగారం. బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, సైజ్ తక్కువ ఉంది, బాగుంది క్వాలిటీ. డీలక్స్ పదిహేను వేలు అడిగారు, సూపర్ అయితే కాదు, డీలక్స్ పదిహేను వేలు వేశారు.
ఇక త్రీ థర్టీ ఫోర్లు బిఎఫ్ సిఎఫ్ మనకు వదిలేయండి, ఇందాక చెప్పాను. రన్నింగ్ మార్కెట్ మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు దాకేశారండి మీడియాలు. ఇక మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కడన్నా ఒక చోట బాగుంది సైజ్ అనుకుంటే పదమూడు వేల ఐదు వందలు వేశారండి. నిండు రంగులుండి బాగుంటాయి మీడియం బెస్ట్లో మంచి రకాలు. నిండు రంగులు ఉండాలి, చమక్కు ఉండాలి, సైజు కూడా పర్లేదు అనుకుంటే పదమూడు వేల ఐదు వందలు మీడియం బెస్ట్ బాగుంటాయి. బెస్ట్ సైజ్ తక్కువ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు వేశారు. డీలక్స్ త్రీ థర్టీ ఫోర్ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు వేశారండి top quality three thirty four. Super ten కూడా మ్యాక్సిమం పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేల దాకా బెస్ట్ డీలక్స్లు జరుగుతున్నాయండి. Top quality three super ten పదిహేను వేల ఐదు వందలు వేశారు. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, పదిహేను వేల ఐదు వందలు వేశారు సూపర్ టెన్ సూపర్. ఇక ఇక తేజ గురించి మాట్లాడుకుంటే మీడియాలు పిక్కలు అనుకోండి, పిక్కలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, మీడియాలు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందల దాకా జరుగుతుంది తేజలో. మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలే జరుగుతుందండి మీడియం బెస్ట్. ఇంకా అంతమించి అవట్లే మీడియం బెస్ట్. బెస్ట్లు ఉన్నాయి, సైజ్ తక్కువ బెస్ట్ పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ అయితే పద్నాలుగు వేల మూడు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల ఆరు వందలు, టాప్ క్వాలిటీ పద్నాలుగు వేల ఎనిమిది వందలు చూశానండి. కాకపోతే ముహూర్త బేరాల కింద ఒక లాటు పదిహేను వేలు పదిహేను వేలు ఒక్క వంద అయిందంటండి. బా మార్వాడి వాళ్ళు వేశారంట, మనకు లెక్క కాదండి అది. కానీ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల దాకా టాప్ క్వాలిటీలు అవుతున్నాయండి డీలక్స్ టాప్ క్వాలిటీ తేజ ఉన్న చెబుతున్నాను మీకు. ముహూర్త బేరాల సంగతి చెప్పు వదిలేయండి అది. పద్ పదిహేను వేలు పదిహేను వేల ఒక్క వంద ముహూర్త బేరాలు జరిగినాయి ఇవాళ. మార్వాడి వాళ్ళు కొంటారండి ముహూర్త బేరాల కింద తప్పక వేస్తారు టాప్ క్వాలిటీ. ఇంకా తాలు విషయానికి వస్తే తేతాలు రంగులు లేవు, ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు. రంగులు కావాలంటే మ్యాక్సిమం ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు పెట్టాలి. డీలక్స్ కలగలుపుల తాలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు అండి. సీడ్ తాలు ఆరుమూడు తాలు రెండు కుడేడంగా ఉన్నాయి. సీడ్ తాలు రంగులు లేవండి, ఐదు వేలు నుంచి ఆరు వేలు. రంగులు కావాలంటే ఆరు వేల నుంచి ఏడు వేలు పెట్టాలి. కలగలుపుల తాలు ఏడు వేల ఐదు వందలు ఉన్నాయి, ఎనిమిది వేలు కూడా ఉన్నాయండి. అక్కడక్కడ త్రీ ఫోర్ తాలు, నంబర్ ఫైవ్ తాలు, ఆరుమూరు తాలు ఎనిమిది వేలు కలగలుపులు పడుతున్నాయి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు మ్యాక్సిమంగా ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఐదు వందలు రన్నింగ్ అండి. ఎరుపు లాంటివి ఉంటే ఏడు వేలు జరుగుతున్నాయి సూపర్ కలగలుపులు లాంటివి ఉంటే సూపర్ టెన్ తాలు కానీ థర్టీ ఫోర్ తాలు. జరిగిన మార్కెట్ ఏందనేది చెప్పాను. చివరి దాకా చూడండి, లైక్ చేయండి, రిక్వెస్ట్ అండి, చివరి దాకా చూడండి. బాయ్.